Telangana Assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. అలా చూద్దాం.
అత్యధిక పంటల దిగుబడి సాధిస్తున్న రాష్ట్రంగా తెలంగాణ ఒక రికార్డు సృష్టించింది. వ్యవసాయం చిన్న భిన్నమైందని మాట్లాడుతున్నారు. మొన్న చాలా సందర్భాలలో నేను విన్నాను, మొన్న కూడా ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్ కూడా నేను విన్నాను. వారు ఏమన్నారు? డిసెంబర్ తొమ్మిది నాడు ఇందిరమ్మ రాజ్యం రాష్ట్రంలో ఏర్పడబోతున్నది, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను, నా మొట్టమొదటి సంతకం రెండు లక్షల రైతుల రుణమాఫీ పైన ఉంటుంది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటన అధ్యక్ష, నాది కాదు అది. మొన్న ఎన్నడూ చేసిండి ఈ ప్రకటన? ఎన్నికలకు ముందు డిసెంబర్ తొమ్మిది పోయింది అధ్యక్ష, రెండు నెలలు అయింది. తర్వాత ఇంకో మాట అన్నారు, ఎవరి దగ్గరనైతే రుణాలు లేవో, ఎవరైతే ఇప్పటి వరకు బ్యాంకులకు పోయి రుణాలు తెచ్చుకోలేదో అర్జెంటుగా రుణాలు బ్యాంకులకు వెళ్ళండి, రెండు లక్షల రూపాయల రుణాలు తీసుకోండి అని చెప్పాడు. ఆ వీడియో కూడా మీ దగ్గర ఉన్నది అధ్యక్ష, అందరికీ సభ్యులందరికీ కూడా తెలుసు అది. ఏం జరిగింది అధ్యక్ష? ఆ మాటే మేము మాట్లాడుతున్నాం. రుణమాఫీ పైన ఈ రోజు వరకు కూడా స్పష్టత లేదు, బ్యాంకులతో మాట్లాడతామంటున్నారు. నేను చెప్తున్నా శ్రీధర్ బాబు గారు, అయ్యా శ్రీధర్ బాబు గారు, నేను చెప్తున్నా, బ్యాంకులు రైతుల రుణమాఫీని టేక్ ఓవర్ చేయరు. ఎవరైనా అధికారులు మీకు తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని నమ్మకండి, మీరు అవస్థల పాలవుతారు, బదనామవుతారు. ఎందుకంటే ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక డిసిషన్ తీసుకున్నది. ఇప్పటికే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, నీకేమవుతున్నది? ఆయనతో మాట్లాడు, మంత్రి గారితో మాట్లాడుతున్నా.
సార్ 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 చైర్ చైర్తో మాట్లాడండి ప్లీజ్.
అధ్యక్ష
చైర్ చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష శ్రీధర్ బాబు గారు ఒకరే ఉన్నారు కాబట్టి వారికి చెప్తున్నా నేను. ఆర్బీఐ ఆర్బీఐ చాలా స్పష్టంగా చెప్పింది, రుణమా రైతుల రుణమాఫీని టేక్ ఓవర్ చేసే అవకాశం లేదు అని. బహుశా మొన్న ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు, మేము బ్యాంకులతో సంప్రదిస్తున్నాము, రైతుల రుణమాఫీ గురించి ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. అది జరుగుతుందని నాకు నమ్మకం లేదు, మీరు బదనాం పాలవుతారని నేను చెప్పదలుచుకున్నా, హెచ్చరించదలుచుకున్నా, అంతే తప్ప వేరే ఉద్దేశం నాకు లేదు. త్వరితగతిన రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునే విధంగా, వ్యవసాయాన్ని కాపాడుకునే విధంగా రైతులకు ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీని చేయాలని ఎప్పటిలోగా చేస్తారో, ఎప్పుడు చేస్తారో, ఏ విధంగా చెప్పాలో, ఏ విధంగా చేస్తారో స్పష్టత ఇవ్వాలని మాత్రమే నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నానని చెప్పి మీ ద్వారా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఇరిగేషన్కు సంబంధించి, నీటిపారుదల రంగానికి సంబంధించి చాలా మాటలు మాట్లాడుతున్నారు అధ్యక్ష. వాస్తవంగా నిన్న మొన్న శ్వేతపత్రంలో కానీ, మళ్ళీ రేపేదో శ్వేతపత్రము పెడతామంటున్నారు. శ్వేతపత్రాలలో తెలంగాణలో నీటిపారుదల వ్యవస్థ ఏ రకంగా ఉన్నదనే దానిపైన శ్వేతపత్రం పెడతామంటున్నారు, పెట్టండి, welcome, we will welcome it and we will participate, ఇబ్బంది ఏం లేదు. కానీ అధ్యక్ష, నిన్న మేడిగడ్డలో ముఖ్యమంత్రి గారు మేడిగడ్డకు వెళ్ళి మేడిగడ్డలో ఒక ఇంజనీర్తోని మాట్లాడుతున్నది నేను వీడియోలో చూశాను, టీవీ ఛానల్స్లో చూశాను. ఆ ఇంజనీర్ గారిని ఏమడిగారంటే, ఇప్పటి వరకు మేడిగడ్డ పైన ఎంత ఖర్చు పెట్టారని అడిగారు, సారీ కాళేశ్వరం పైన ఎంత ఖర్చు పెట్టారని అడిగారు. అంటే వారు తొంభై నాలుగు వేల కోట్లు అని చెప్పారు. ఎంత ఆయకట్టు వచ్చింది అని చెప్పారు. కొత్త ఆయకట్టు ఎంత వచ్చింది అని చెప్పారు. అంటే తొంభై ఎనిమిది వేల ఎకరాలు అని చెప్పారు. కానీ కొత్త ఆయకట్టుతో పాటు స్థిరీకరించిన ఆయకట్టు గురించి అక్కడ ఇంజనీర్ చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆయనకు చెప్పే అవకాశం ఇవ్వకుండా ఆయనను స్నబ్ చేశారు. ఆయకట్టు ఆయకట్టు కొత్తదే కాదు అధ్యక్ష, ఆయ ఒక ప్రాజెక్ట్ కింద కొత్త ఆయకట్టు వస్తుంది, స్టెబిలైజేషన్ కూడా వస్తుంది. ఈ రెండు కూడా ప్రతి ప్రాజెక్ట్ కింద ఉంటాయి. అది మర్చిపోయి తప్పుడు సమాచారం ప్రజలకు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కింద ఎన్ని రిజర్వాయర్లు వచ్చినాయి అధ్యక్ష? ఎన్ని రిజర్వాయర్లు వచ్చినాయి? ఏ రకంగా స్టోరేజ్ కెపాసిటీని పెంచుకున్నాం? ఏ రకంగా కాలువల నిర్మాణం చేసుకున్నాం? ఏ రకంగా ఇవాళ మెదక్లో అనేక రిజర్వాయర్లు వచ్చాయి? ఏ రకంగా ఇవాళ కరీంనగర్ కానీ మెదక్ కానీ వరంగల్ కానీ ఆ కాళేశ్వరం ద్వారా లబ్ధి పొందింది? ఏ రకంగా ఇవాళ కాకతీయ కాలువ నిండుగా కోదాడ హుజూర్ నగర్ దానికి వెళ్ళింది? ఏ రకంగా తుంగతుర్తిలో బ్రహ్మాండమైన పంటలు ఈరోజు పండుతున్నాయి? ఏ రకంగా కోదాడలో ఇవాళ బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి? ఇవన్నీ కాకతీయ కాలువ ద్వారా నిండుగా వచ్చిన నీళ్ళ ద్వారా కాదా? ఇది మీరు చూడలేదా? ఇవన్నీ జరుగుతున్నాయి కదా. దాన్ని మనము గోరంతను కొండంతలు చేసి ఏదో జరిగిపోయిందని చెప్పి మొత్తము వ్యవహారం అంతా దాని మీదకే డైవర్ట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం సరైనది కాదు. నేనేమంటున్నా అధ్యక్ష అంటే, ఒక్క నిమిషం.
సార్ ఒక్క చిన్న ఇష్యూ, కరీంనగర్ పేరు అధ్యక్ష, వారు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రి, దాని తర్వాత హరీష్ రావు గారు ఉన్నారు, దానికంటే ముందు చాలా అంటే కాలువలు ఇప్పుడు వారుతున్నాయంటే గతంలో వారు మంత్రి ఉన్నప్పుడు ఆ కాలువలు వారలేదా అధ్యక్ష? వారలేదా? సరే, ఇప్పుడు వాళ్ళ ఆ విధంగా మాట్లాడితే మనం ఏం చేస్తాం అధ్యక్ష? చరిత్ర తీయండి, కాలువల తవ్విన కాలం నుంచి చరిత్ర తీయండి. వరద కాలువ ఎవరు తీసిర్రు, వరద కాలువ ఎవరు తీసిర్రు, శ్రీరామ్ సాగర్ ఎవరు కట్టిర్రు, ఎల్లంపల్లి ఎవరు కట్టిర్రు, లోయర్ మానేరు ఎవరు కట్టిర్రు, ఆ తొమ్మిదో ప్యాకేజ్ అప్పర్ మానేరే పూర్తి చేయనటువంటి శాసనసభ్యుడు సిరిసిల్ల పదేళ్ళు యువరాజు, ఆయన మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే ఇవాళ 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 గోదావరి గోదావరి పరివాహక ప్రాంత బిడ్డగా గోదావరి పర్యా అరే మీరు ఎలా నాకు హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు కడితే దానికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమే లేదు అధ్యక్ష. ఎనభై శాతం ఎనభై శాతం పార్ పూర్తి అయిన ప్రాజెక్టును మీరు వచ్చి రెండు వేల పద్నాలుగులో గౌరవ కేసీఆర్ గారు నేను కుర్చే నేను కుర్చేసుకొని కుర్చే కుర్చేసుకొని ఉరుగా కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోతే కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా హుస్నాబాద్ బిడ్డగా ఇలా హుస్నాబాద్లా కుర్చేసుకున్న ప్రాజెక్టు పూర్తి కాలే. దానికి ఏం జవాబు చెప్తారు? ఇలా గోదావరి పరివాహక ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఎనభై శాతం ఇరిగేషన్ తోటి ఆనాడు వరి ఉత్పత్తిలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తోటి పోటీ పడ్డటువంటి జిల్లా నాది. ఎలా ఆ జిల్లాను అవమానపరిచి ఇరిగేషన్ లేదు మేమే తెచ్చినామని చెప్తే పొరపాటు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు.
సభను తప్పుదోవ పట్టించినట్టు సభను తప్పుదోవ పట్టించినట్టు ఇవాళ ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో వరి ఉత్పత్తిలో కరీంనగర్ జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరితో దాటిపోయినటువంటి పరిస్థితులలో పిలువండి మాజీ శాసనసభ్యులు, ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ మంత్రులు ఆ రికార్డు చెప్పాను దయచేసి అధ్యక్ష, వీళ్ళ సభలోకి చెప్పండి. ఇలా ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, లోయర్ మానేరు నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే కట్టిన అధ్యక్ష. వీళ్ళు ఇలా కొత్తగా దానికి వచ్చి నేను అడుగుతాను కడియం శ్రీహరి గారు, ఇవాళ మీ ప్రాంతం గణపురం నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు వచ్చే గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎందుకు పూర్తి చేయించలేకపోయారు పది సంవత్సరాల? ఏం పూర్తయింది మాకు తెలియదు. నీళ్ళు ఇవ్వను, ఇప్పుడు నీళ్ళు ఇవ్వనండి. నేను అక్కడ ఎమ్మెల్యేను గౌరవెల్లి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటే ఎందుకు నీళ్లు ఇస్తలేరు అని అడుగుతాను. ఎలా నీళ్ళు కాలువలు ఎక్కడున్నాయి రండి మీరు సభ ఒక సభ కమిటీని సంఘాన్ని రమ్మని ప్రత్యక్ష అబద్ధం వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్తున్నా తెలుసా అధ్యక్ష. ట్యాంక్ బండ్ పూర్తయింది, దాన్ని నిండి కానీ కాలువలే లేవు. ఇట్లా వాళ్ళు ఏది పడితే తప్పుడు సమాచారంగా కాలువలే లేవు కాంగ్రెస్ హయాంలో, నీళ్ళే లేవు అని మాట్లాడితే అధ్యక్ష తుమ్మలు మనుషులై. జాగ్రత్త, ఏ ఏ కూసో ఊరుకో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూసో ఎవరెవరిగా ఇదే మర్యాద. బయటికి పోయి బయటికి పోయి మా దగ్గర మా దగ్గర మా దగ్గర బా మా దగ్గర అధ్యక్ష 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 నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టాడు కాదు. కూర్చో అంటే కూర్చోమనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, నన్ను కూర్చోనంగా భయపెట్టాను కాదు. మా మా అదే అదే కరీంనగర్ సార్, ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి ఒక మాజీ అదే ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్లా సార్ కూర్చో కూర్చో అని బెదిరిస్తే అధ్యక్ష, మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటే నేను
ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ కేటీఆర్ గారు,
కూర్చో కూర్చోండి సార్,
నేను చెప్తా, కూర్చోండి, మీరు కూర్చో కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు. సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లే, పోవచ్చు, వాళ్ళకే ఇక్కడ ఉండాల్సిన అవసరం లే.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది కూడా నేను మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా ఏమో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ కౌశిక్ రెడ్డి గారు,
వాళ్ళు కూడా ఆఖరికి స్థానం పోతే పన్నెండేళ్ల పాప, పన్నెండేళ్ల పాప అధ్యక్ష, పన్నెండేళ్ల పాపతోటి నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి. అరే మీరు కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ అవుతున్నారు అధ్యక్ష.
Please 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 ప్లీజ్
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
please.
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు లేకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తుంది బ్లాక్మెయిల్ చేసుకున్నాం.
ఢిల్లీలో ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఢిల్లీ వైపునకు పాదయాత్రను తిరిగి ప్రారంభించారు అన్నదాతలు. భారీ భద్రతా మోహరింపునకు వ్యతిరేకంగా ముందుకు సాగడానికి ప్రయత్నిస్తున్నారు. దీంతో పంజాబ్, హర్యానా సరిహద్దులతో పాటు ఢిల్లీలో భద్రతను కట్టుదిట్టం చేశారు. భారీగా ఆర్ఏఎఫ్ బలగాలను మోహరించారు.
ਨਾ ਦੂਜੀਆਂ। ਜਿਹੜਾ ਕੱਲ ਅੱਜ ਮੈਂ ਅਨੁਰਾਗ ਠਾਕੁਰ ਜੀ ਦਾ ਬਿਆਨ ਦੇਖ ਰਿਹਾ ਵੀ ਉਨਕਾ ਮੰਗ ਕਹਿ ਰਹੇ ਵੀ ਉਹਨਾਂ ਦੇ ਮੰਗ ਪੱਤਰ ਵੱਧਦਾ ਜਾ ਰਿਹਾ। ਮੈਂ ਕੋਈ ਹਿੰਦੀ ਰਿਪੀਟ ਕਰ ਦੂੰ, ਉਹ ਠੀਕ ਨਹੀਂ ਹੈ। ਅਸੀਂ ਪਹਿਲੇ ਦਿਨੋਂ ਜਿਹੜਾ ਮੰਗ ਪੱਤਰ ਭੇਜਿਆ ਉਹੀ ਸਾਡਾ ਮੰਗ ਪੱਤਰ ਹੈਗਾ। ਹੁਣ ਇਹ ਕੇਂਦਰ ਸਰਕਾਰ ਤੈਅ ਕਰੂਗੀ ਵੀ ਕਿਹੜੀ ਮੰਗ ਅਸੀਂ ਲਿਖ ਕੇ ਘੱਲੀਏ ਤੇ ਕਿਹੜੀ ਨਾ ਘੱਲੀਏ। ਜਿਵੇਂ ਨੈਸ਼ਨਲ ਮੀਡੀਆ ਤੇ ਸਾਨੂੰ ਫੇਰ ਖਾਲਿਸਤਾਨ ਦਾ ਟੈਗ ਲਾਉਣ ਦਾ ਯਤਨ ਹੋ ਰਿਹਾ, ਇਹ ਠੀਕ ਨਹੀਂ ਹੈਗਾ ਦੇਸ਼ ਦੇ ਕਿਸਾਨ ਮਜ਼ਦੂਰ ਵਾਸਤੇ। ਚਾਰ ਟੈਗ ਆ ਗਏ ਆ। ਪਹਿਲੋਂ ਤਾਂ ਕਹਿੰਦੇ ਜੀ ਇਹ ਪ੍ਰੋ ਲੈਫਟ ਹੋਣਗੇ, ਇੱਕ ਟੈਗ ਹੈਗਾ। ਫਿਰ ਕਹਿੰਦੇ ਜੀ ਪ੍ਰੋ ਕਾਂਗਰਸ ਹੋਣਗੇ, ਦੂਜਾ ਟੈਗ ਹੈਗਾ। ਫਿਰ ਕਹਿੰਦੇ ਜੀ ਪੰਜਾਬ ਦੀ ਸਰਕਾਰ ਇਹਨਾਂ ਨੂੰ ਹਮਾਇਤ ਕਰ ਰਹੀ ਹੈ, ਤੀਜਾ ਆ ਗਿਆ ਫਿਰ ਖਾਲਿਸਤਾਨ। ਪਹਿਲੋਂ ਹੈ ਕੀ ਆ ਪਤਾ ਕਰ ਲਓ, ਹਰ ਵਾਰੀ ਸਟੈਂਡ ਚੇਂਜ ਕਰਦੇ ਜੇ, ਠੀਕ ਆ। ਤਾਂ ਇਹ ਠੀਕ ਨਹੀਂ ਹੈਗਾ, ਸਾਡੀ ਪਰਸੈਪਸ਼ਨ ਨੂੰ ਬਣਾਉਣਾ ਇਹ ਠੀਕ ਨਹੀਂ। ਤੁਹਾਡੇ ਮਾਧਿਅਮ ਨਾਲ ਕਹਿਣਾ ਚਾਹੂੰਗਾ ਵੀ ਅਸੀਂ ਬਚਾਅ 'ਚ ਅਸੀਂ ਲੋਕਾਂ ਨੂੰ ਕਿਹਾ ਹੈਗਾ ਵੀ ਅਸੀਂ ਬਚਾਅ ਦੇ ਵਿੱਚ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਵੀ ਬੋਰੀਆਂ ਜਿਹੜੀਆਂ ਵਾ, ਜਿਹਦੇ ਨਾਲ ਹੰਝੂ ਗੈਸ ਨੂੰ ਰੋਕਿਆ ਜਾ ਕੇ ਘੱਟ ਘੱਟ ਸਾਡੇ ਤੇ ਵਰਤੋਂ ਹੋਵੇ, ਉਹਨੂੰ ਡੱਕਿਆ ਜਾ ਸਕੇ। ਕੋਈ ਪਾਣੀ ਲੈ ਕੇ ਆ ਜਾਓ, ਕੋਈ ਪੰਪ ਲੈ ਕੇ ਆ ਜਾਓ, ਜਦੋਂ ਗੋਲਾ ਸੁੱਟਣ ਸਾਡੇ ਤੇ ਅਸੀਂ ਅਸੀਂ ਉਹ ਗੋਲਾ ਠੰਡਾ ਕਰ ਸਕੀਏ। ਤੋ ਦੂਜਾ ਸਾਡਾ ਪੱਕਾ ਵਾ ਵੀ ਵਿਖਾਇਆ ਤੇ ਇਹ ਜਾ ਰਿਹਾ ਮੀਡੀਆ ਵੱਲੋਂ ਵੀ ਪੈਰਲਲ ਪੱਥਰ ਮਾਰੇ ਜਾ ਰਹੇ ਆ, ਠੀਕ ਹੈ, ਇਹ ਠੀਕ ਨਹੀਂ ਹੈਗਾ। ਕੋਈ ਇੱਕ ਅੱਧੀ ਘਟਨਾ ਵਾਪਰ ਸਕਦੀ ਆ। ਤੇ ਅਸੀਂ ਅੱਜ ਵੀ ਕਹਿੰਦੇ ਆ ਵੀ ਸਾਡਾ ਅੰਦੋਲਨ ਪੀਸਫੁਲੀ ਆ, ਪੁਰ ਅਮਨ ਆ। ਅਸੀਂ ਸਮਝਦੇ ਆ ਵੀ ਜੇ ਸਾਡਾ ਅੰਦੋਲਨ ਪੁਰਅਮਨ ਤੇ ਪੀਸਫੁਲ ਰਿਹਾ ਤੇ ਸਾਨੂੰ ਜਿੱਤਣੋਂ ਕੋਈ ਵੀ ਹਰਾ ਨਹੀਂ ਸਕਦਾ ਹੈਗਾ, ਅਸੀਂ ਜਿੱਤਾਂਗੇ। ਤੇ ਸਾਡਾ ਨੌਜਵਾਨ ਸਿਆਣਾ ਵਾ, ਸਮਝਦਾਰ ਆ। ਕੇਂਦਰ ਸਾਨੂੰ ਪਹਿਲੋਂ ਬਦਨਾਮ ਕਰਨ ਲਈ ਤਿਆਰ ਹੈਗੀ ਆ ਔਰ ਉਹ ਸਾਡੀ ਨੈਗੇਟਿਵ ਘਟਨਾ ਇੱਕ ਅੱਧੀ ਨੂੰ ਚੜਾ ਕੇ ਵੱਧ ਤੋਂ ਵੱਧ ਪੇਸ਼ ਕਰੂਗੀ, ਜਿਹੜਾ ਕੁਝ ਉਹ ਕਰ ਰਹੇ ਆ ਉਹਨੂੰ ਡੀਰੇਲ ਕੀਤਾ ਜਾਊਗਾ। ਇਸ ਕਰਕੇ ਅਸੀਂ ਪੰਜਾਬ ਦੇ ਵਾਸੀਆਂ ਨੂੰ ਅਪੀਲ ਕਰਦੇ ਹਾਂ ਵੀ ਅਸੀਂ ਟਕਰਾਅ ਨਹੀਂ ਕਰਨਾ ਹੈਗਾ, ਅਸੀਂ ਮੰਗਾਂ ਮਨਵਾਉਣੀਆਂ ਹੈਗੀਆਂ। ਤਾਂ ਅੱਜ ਦੀ ਅਪਡੇਟ ਇਹ ਸੀ। ਤੁਸੀਂ ਇਕੱਲੇ ਇਕੱਲੇ ਨੂੰ ਪੁੱਛਦੇ ਜੋ ਫਿਰ ਮਜਬੂਰੀ ਹੁੰਦੀ ਆ, ਤੁਹਾਡੇ ਨਾਲ ਗੱਲ ਕਰਨ ਨੂੰ ਜੀ ਬਹੁਤ ਕਰਦਾ, ਫਿਰ ਹੁੰਦਾ ਵੀ ਚਾਰ ਚਾਰ ਘੰਟੇ ਹੀ ਸੌਂਦੇ ਆ, ਇਹ ਤੋਂ ਵੱਧ ਸੁੱਤਾ ਨਹੀਂ ਜਾਂਦਾ ਹੈਗਾ, ਤਾਂ ਫਿਰ ਇੰਨਾ ਕਈ ਵਾਰੀ ਨਹੀਂ ਬੋਲਿਆ ਜਾਂਦਾ, ਫਿਰ ਇਕੱਠੀ ਪੀਸੀ ਕਰ ਲਈ ਆ। ਤੇ ਮੈਂ ਹਿੰਦੀ 'ਚ ਇੱਕ ਵਾਰੀ ਰਿਪੀਟ ਕਰ ਦਿਆਂ। एम एम किसान मजदूर मोर्चा है और एस के एम गैर राजनीतिक है, उनका ये आंदोलन है। और जिस तरह से आपने देखा है कि जिस तरह से केंद्र की सरकार हमारे ऊपर जबर कर रही है, ये बुलेट एस एल आर की बुलेट चलाई गई हमारे ऊपर, इस तरह से हंजू गैस जो हमारे ऊपर नहीं चलाना चाहिए, ये प्लास्टिक की गोलियां उन्होंने इस्तेमाल की और ये रबड़ की गोलियां ये हमारे ऊपर हो रहा। और जिस तरह से हमारी परसेप्शन बनाई जा रही है मीडिया में, खालिस्तान का अटैक लगाया जा रहा, प्रो लेफ्ट बोला जा रहा है, प्रो कांग्रेस बोला जा रहा है और प्रो पंजाब सरकार बोला जा रहा है, भी ये उत्साहित कर रहे हैं, ऐसी कोई बात नहीं। हम जब जब हम तो ये कहते हैं भी जो देश में नीतियां लागू हैं कांग्रेस लेके आने वाली है। और C P M C P C P I C P M का राज पश्चिमी बंगाल में पैंतीस साल रहा, उनका और अन्य राज्यों का हमको अधिक फर्क नहीं समझते हैं। तो हम जैसे हम सब सरकारों की आलोचना करते हैं, आम आदमी भगवंत मान सरकार की भी वैसी आलोचना करते हैं। हमसे किसी का कोई लेना देना नहीं, हम देश के किसान हैं, खेत मजदूर हैं और अपनी मांगों के लिए संघर्ष करते हैं। तो माननीय प्रधानमंत्री से अपील करते हैं, फिर मैं तो रोज अपील कर रहा हूं कि आपका बोलते हृदय बड़ा है, बड़ा हृदय कीजिए और हमें एम एस पी खरीद की गारंटी का कानून बना के दीजिए। जिस तरह से अनुराग ठाकुर जी बोल रहे हैं कि इनका मांग पत्र चार्ट बड़ा होता जा रहा है, ये बात नहीं है। हमने पहले दिन से वही मांग पत्र रखा, उसी पे काम कर रहे हैं। जैसे बोला जा रहा है कि अगर एम एस पी खरीद की गारंटी का कानून बनाना है तो उसके लिए कमेटी आवश्यक है। तो हम बताना चाहेंगे आपको, कल भी बताया था कि जो सी ए सी पी की रिपोर्ट के अनुसार देश के तेईस फसलों के ऊपर सरकार पूरी तरह कैलकुलेट कर कर एम एस पी तेईस फसलों का ऐलान करती है, तो हमने मंत्री महोदय के समक्ष ये बात रखी कि आप बताइए, आप ये अनाउंसमेंट कैलकुलेशन से कर रहे हैं? बोले हाँ। तो हमने बोला इसके ऊपर लीगल गारंटी कानून बना दीजिए, हमें तो सिक्योरिटी चाहिए भी जो एम एस पी का ऐलान आपने किया वो कम रेट पर मंडी में ना बिके। तो अब वो कमेटी बना के हमारा मसला ठंडे बस्ते में डालना चाहते हैं। एक मैं और बात बोल दूं तो छोड़ गए, यहाँ से भी किसानों को अर्धसैनिक फोर्सों ने, पुलिस ने उठाया है, वो अंबाला के थाने में है, ये रिपोर्ट आ गई हमारी। और खनौरी बॉर्डर से भी किसानों को उठाया गया, वो हरियाणा की अभी जेल में है। तो एग्जैक्ट गिनती तो नहीं मुझे मालूम, पर पंद्रह इधर पंद्रह, बुलारा साहब को ज़्यादा पता, ये पंद्रह हो गए इधर, उधर की गिनती अभी ले रहे हैं जो इनके थानों में है। फिर भी हम नहीं कहते भी वार्ता नहीं करेंगे, पर हम अनुरोध करते सरकार से पहले ये सब बंद कीजिए, आम माहौल कीजिए। हम वार्ता के लिए कल भी तैयार थे, आज भी तैयार है। अब जो ही डल्लेवाल साहब आएंगे, कोई जो अंदर बात करनी उनसे बात करके आगे की बात हमको आपको बताएंगे।
ਦਿੱਲੀ ਕੂਚ ਕਰਨ ਤੇ ਕੀ ਦੋਗੇ ਤੁਸੀਂ ਜਾਂ ਇੱਥੇ ਹੀ ਰਹੋਗੇ ਹਾਲੇ ਤੱਕ ਫੈਸਲਾ?
ਦਿੱਲੀ ਕੂਚ ਦਿੱਲੀ ਕੂਚ ਆ ਜੀ, ਉਹ 'ਚ ਕੋਈ ਰੁਕਾਵਟ ਨਹੀਂ ਗੀ, ਠੀਕ ਹੈ। ਡੱਲੇਵਾਲ ਸਾਹਿਬ ਆ ਰਹੇ ਨੇ, ਕੀ ਵਿਚਾਰ ਚਰਚਾ ਕਰਨੀ ਦੋਵਾਂ ਫਾਰਮਾਂ ਦੀ, ਸਾਰੀ ਰਿਪੋਰਟ ਕਲੈਕਸ਼ਨ ਹੋ ਗਈ ਆ, ਉਹ ਤੋਂ ਬਾਅਦ ਤੁਹਾਨੂੰ ਫੈਸਲਾ ਹੋ ਜਾਊਗਾ। ਬੁਲਾਰਾ ਜੀ ਕੋ ਹਰਿਆਣੇ ਤੋਂ ਕਹਿਣਾ ਚਾਹੁੰਦੇ ਸੀ।
ਪੰਧੇਰ ਸਾਹਿਬ ਪੰਧੇਰ ਸਾਹਿਬ ਪੰਜਾਬ ਦੇ ਵਿੱਚ ਜਿਸ ਤਰੀਕੇ ਦੇ ਨਾਲ ਹਰਿਆਣੇ ਦੇ ਡਰੋਨ ਨੇ ਆ ਕੇ ਇੱਥੇ ਅ, ਅਥਰੂ ਗੈਸ ਦੇ ਗੋਲੇ ਸਿੱਟੇ ਆ, ਪਟਿਆਲਾ ਦੇ ਐਸਐਸਪੀ ਨੂੰ ਦਰਜ ਕੀਤੀ ਜਾ।
ਅਸੀਂ ਤਾਂ ਕੱਲ ਵੀ ਕਿਹਾ ਜੀ ਮੀਟਿੰਗ, ਜਿਹੜੇ ਕੋ ਅਫਸਰ ਸਾਨੂੰ ਗੱਲ ਕਰਨ ਆਏ ਸੀ ਵੀ ਪੰਜਾਬ ਦੀ ਟੈਰੀਟਰੀ ਇਸਤੇਮਾਲ ਕੀਤੀ ਜਾ ਰਹੀ ਆ, ਕਾਨੂੰਨ ਮੁਤਾਬਕ ਸਾਡੀ ਟੈਰੀਟਰੀ ਇਸਤੇਮਾਲ ਨਹੀਂ ਹੋ ਸਕਦੀ। ਡਰੋਨ ਵੀ ਆਏ ਆ ਔਰ ਜਿੰਨੇ ਫਾਇਰ ਹੋ ਰਹੇ ਉਹ ਵੀ ਪੰਜਾਬ ਦੀ ਟੈਰੀਟਰੀ ਤੇ, ਤੇ ਲਾਅ ਮੁਤਾਬਕ ਪੰਜਾਬ ਸਰਕਾਰ ਨੂੰ ਸਟੈਪ ਚੱਕਣਾ ਚਾਹੀਦਾ ਇਹਨਾਂ ਦੇ ਖਿਲਾਫ। ਹਾਂ, ਬੁਲਾਰਾ ਸਾਹਿਬ ਦੋ ਮਿੰਟ ਕੋਈ ਗੱਲ ਕਰ।
Telangana Assembly లో ఓట్ ఆన్ బడ్జెట్ పై చర్చ జరుగుతుంది. అలా చూద్దాం.
విన చెప్తున్నాం కదండి, విచారణ చేయించుకోమని చెప్తున్నాం.
ప్లీజ్ అనిల్ గారు, అనిల్ గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అయితే అధ్యక్ష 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 ఆగ ఆగ అరే ఆగ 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 దయచేసి సార్, నేను ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాను, నేను విమర్శ చేస్తున్నాను అధ్యక్ష.
రాజేశ్వర రెడ్డి గారు.
మీరు విచారణ చేయండి, చర్యలు తీసుకోండి, ఎవరున్నా పర్వాలేదు. నేను సూచన తెలంగాణ రైతాంగం తరఫున ఒక సూచన ఏంటి అంటే, ఇమీడియట్గా ఆ బ్యారేజ్ ఏ పోర్షన్ అయితే డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ అయిన పోర్షన్ను మనం రిపేర్ చేసి దాన్ని రిస్టోర్ చేయాలి. అది చేయాలంటే ముందుగా ఫ్లడ్స్ రాకముందే చిన్నగా కాపర్ డ్యామ్ కట్టుకొని నీళ్లు రాకుండా చూసుకొని ఆ పోర్షన్ తొలగించి, అది కాంట్రాక్టర్ అగ్రిమెంట్ ఎట్లా ఉంది నేను చూడలేదు అధ్యక్ష, చదవలేదు.
కాబట్టి కాబట్టి వెంటనే
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏంటండి కాబట్టి అధ్యక్ష, ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా, తక్షణమే ఆ మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేయాలి, రిస్టోర్ చేయాలి. లేకుంటే రైతులకు సాగునీరు అందించాలి, లేకుంటే వరదలు వచ్చిన తర్వాత ఇంకా తీవ్రమైన ప్రమాదం జరుగుతుంది. దయచేసి దాన్ని రాజకీయము చేసే వరకు చేసి చేయండి, కానీ ప్రజల కోణం నుంచి కూడా ఆలోచించండి, తెలంగాణ రాష్ట్ర కోణం నుంచి కూడా ఆలోచించండి, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించండి. ఇమీడియట్గా మేడిగడ్డను రిపేర్ చేసి రీస్టోర్ చేసి రైతాంగానికి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. అధ్యక్ష అధ్యక్ష దాదాపు నేను మాట్లాడింది ముప్పై నిమిషాలే, మీరు రికార్డు చూడండి, మొత్తం వాళ్ళే మాట్లాడింది, నేను మాట్లాడింది చాలా తక్కువ. అధ్యక్ష, ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా పవర్ సెక్టార్ని అభివృద్ధి చేసుకున్నాం అధ్యక్ష. ఎంత బ్రహ్మాండంగా పవర్ సెక్టార్ని అభివృద్ధి చేసుకున్నామంటే ఇరవై నాలుగు గంటల కరెంటు వ్యవసాయ రంగానికి ఇచ్చిన, ఇరవై నాలుగు గంటల కరెంటు అన్ని రంగాలకు సంబంధించిన వినియోగదారులకు ఇచ్చిన, ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, గ్రిడ్ ఫెయిల్యూర్ కాకుండా. అధ్యక్ష, చాలామంది ఈ హౌస్లో పెట్టే డాక్యుమెంట్స్ చదవాలని నేను కోరుతున్నా. నేను పవర్ పైన ఒక శ్వేతపత్రం పెట్టారు, పవర్ పైన శ్వేతపత్రం ప్రజెంట్ చేశారు. ఆ శ్వేతపత్రంలో ఏముంది అంటే తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది గంటల కరెంటు వ్యవసాయ రంగానికి ఇస్తున్నట్టుగా చాలా స్పష్టంగా మీ శ్వేతపత్రంలో ఉన్నది. మీ శ్వేత అరే మీరు గింత గింత అమాయకంగా ఉంటే ఎట్లా అండి? మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకపోతే నేనేం చేయాలి? మీరు మీ మీరు పెట్టిందే, నేను పెట్టింది కాదు అది. అది మీ మంత్రులను అడగండి, వాళ్ళు చెప్తారు. దాంట్లో చాలా పంతొమ్మిది గంటలు వారు ఇప్పుడు అంటున్నారు పదమూడు గంటలు ఇచ్చిళ్ళు పచ్చి అబద్ధం, అందుకనే చూడమని అంటున్నా. అధ్యక్ష, మన మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో మనము బ్రహ్మాండంగా ఇన్స్టాల్డ్ కెపాసిటీని పెంచుకున్నాం. మన రాష్ట్రంలో దాదాపు ముప్పై వేల మూడు వందల అరవై కోట్లు జెన్కో జెన్కో పెట్టుబడులు పెట్టి జెన్కో ద్వారా ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెంచుకున్నాం. ట్రాన్స్మిషన్ లైన్స్ కొరకు ట్రాన్స్కో మీద పదకొండు వేల ఐదు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం. మొత్తంగా నలభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలు జెన్కో మీద ట్రాన్స్కో పైన మనం ఖర్చు పెట్టాం. ట్రాన్స్కో అప్పుల పవర్ సెక్టర్ అప్పుల పాలైంది, విద్యుత్ రంగం అప్పుల పాలైందని మాట్లాడుతున్నారు. ఎస్, అప్పులు అయినాయి. ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు రూపాయల లో కోట్ల రూపాయల ఎనభై ఒక్క వేల ఐదు వందల పదహారు కోట్ల రూపాయల రుణం తీసుకున్నారు. కానీ అసెట్స్ ఎన్ని క్రియేట్ అయినాయి అధ్యక్ష? ఒక లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల ఆస్తులు క్రియేట్ అయినాయి. అన్నిటికంటే అన్నిటికంటే మించి కేంద్ర ప్రభుత్వమే ఇచ్చిన గణాంకాల ప్రకారం ఇవాళ అత్యధికమైన విద్యుత్ వినియోగం పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్లో తెలంగాణ ప్రథమ స్థానంలో ఉంది అని అంటే ఇది తెలంగాణ ప్రభుత్వం సాధించిన అభివృద్ధి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది వాస్తవం కాదా? ఏ రకంగా మీరు దీన్ని డినై చేస్తారు? ఏ రకంగా దీన్ని పచ్చి అబద్ధమని మాట్లాడతారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష వైద్య రంగంలో ఊహించని ప్రగతి వైద్య రంగంలో వచ్చింది. ఊహించని అభివృద్ధి మనం వైద్య రంగంలో సాధించాం అధ్యక్ష. అధ్యక్ష ఒకప్పుడు ఒకప్పుడు మెడికల్ ఇండికేటర్స్లలో, హెల్త్ ఇండికేటర్స్లలో రాష్ట్రం ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉండేది అధ్యక్ష. హెల్త్ ఇండికేటర్స్లో ఒకప్పుడు రాష్ట్రము ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉండేది. టుడే మూడవ స్థానానికి వచ్చింది అధ్యక్ష. మూడవ స్థానానికి తెలంగాణ హెల్త్ సెక్టార్ ఎగబాకింది. కారణం ఏంటంటే కారణం ఏంటంటే అధ్యక్ష, పర్ క్యాపిటా హెల్త్ బడ్జెట్ పెంచుకున్నాం, హెల్త్ కేర్ డెలివరీని పెంచుకున్నాం, హాస్పిటల్ బెడ్స్ పెంచాం, ఆక్సిజన్ బెడ్స్ పెంచాం. మెడికల్ కాలేజెస్ అయితే అధ్యక్ష ఒకప్పుడు గవర్నమెంట్ కాలేజెస్ ఐదు ఉంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది మెడికల్ కాలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. ఇరవై తొమ్మిది అంటే కొత్తగా ఇరవై నాలుగు మెడికల్ కాలేజెస్ తెలంగాణలో వచ్చాయి. గవర్నమెంట్ ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వందల యాభై ఉంటే మూడు వేల తొమ్మిది వందల పదిహేను వచ్చిన ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు గవర్నమెంట్ పీజీ సీట్స్ ఒకప్పుడు ఐదు వందల పదిహేనే ఉంటే ఈరోజు ఒక వెయ్యి మూడు వందల ఇరవై పీజీ మెడికల్ సీట్స్ వచ్చాయి అధ్యక్ష. Government S S seats, super speciality seats ఒకప్పుడు డెబ్బై రెండు ఉంటే ఈరోజు నూట డెబ్బై తొమ్మిది ఉన్నాయి. సోదరులు దామోదర రాజనరసింహ గారు ఉన్నారు, వారు చెప్పేటప్పుడు చెప్పాలి, ఇప్పుడు నేను చెప్పే అంకెలు తప్ప అని. నేను ఇచ్చిన అంకెలు తప్పనైతే వారు రిప్లైలో చెప్పొచ్చు, నాకు అభ్యంతరం లేదు అని చెప్పి ఈ సందర్భం గుర్తు చేస్తున్నా. ఇవాళ డయాలిసిస్ సెంటర్ ఎనభై రెండు ఏర్పాటు చేసినాం, ఐసీయూ సెంటర్లు ఎనభై, అదేవిధంగా బ్లడ్ బ్యాంక్స్ యాభై ఆరు, ఎంసీహెచ్ సెంటర్స్ ఇరవై ఎనిమిది, గవర్నమెంట్ డెలివరీస్ను థర్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్కి పెంచినాము, వ్యాక్సినేషన్ హండ్రెడ్ పర్సెంట్ చేసినాము, మెటర్నల్ మెటర్నిటీ రేటును నైంటీ టూ నుంచి ఫార్టీ త్రీకి తగ్గించాము, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటును ముప్పై తొమ్మిది నుంచి ఇరవై ఒకటికి మార్చాము. ఆ రకంగా నీతి ఆయోగ్ ర్యాంకు ఇప్పుడు మూడవ స్థానానికి చేరుకున్నాం. ఇది తెలంగాణ హెల్త్ సెక్టార్ సాధించిన ప్రగతి అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. అధ్యక్ష, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ ఈ సెక్టార్లకు మేము బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేపడతాం. మా ఆరు గ్యారంటీలు, మా అభయహస్తం, మా డిక్లరేషన్స్ అన్నీ కూడా వాళ్ళ ఆర్థిక సామాజిక అభివృద్ధి కొరకే ఉద్దేశించబడినవి అని చెప్పి చాలా బ్రహ్మాండంగా చెప్పింది అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష, కాదనేది ఏమి లేదు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ, యువత వీళ్ళ సంక్షేమానికి సంబంధించిన కేటాయింపులు చూస్తే చాలా బాధాకరంగా ఉన్నాయి. ఉదాహరణకు అధ్యక్ష, ఒకటే ఒక ఎగ్జామ్, ఎందుకంటే మాటి మాటికి డిస్టర్బెన్స్ చేస్తున్నారు కాబట్టి ఒక మాట చెప్తున్నా అధ్యక్ష. మేనిఫెస్టోలో మేనిఫెస్టోలో ఒక మాట చెప్పారు అధ్యక్ష, యువతకు నిరుద్యోగ భృతి కింద నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రియాంక గాంధీ ప్రియాంక గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు అధ్యక్ష ప్రియాంక గాంధీ గారు
ప్లీజ్ సత్యనారాయణ గారు, ప్లీజ్ మదన్, please please.
అధ్యక్ష ప్రియాంక Gandhi గారు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సరూర్ నగర్లో నిర్వహించిన యూత్ డిక్లరేషన్లో పాల్గొంటూ నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామని చెప్పారు. దాన్ని ఊసే లేదు అధ్యక్ష, దాన్ని మర్చిపోయారు అధ్యక్ష. యువత కొరకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఊసే లేదు అధ్యక్ష. ఎస్సీ ఎస్టీలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరిట, మేము అంతకుముందు దళిత బంధం అన్న అధ్యక్ష, దాన్ని పేరు మార్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరిట పన్నెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తాం, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా చూస్తామని చెప్పారు. బడ్జెట్లో బడ్జెట్లో దాని ప్రస్తావన లేదు అధ్యక్ష. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్ పెడతాం, బీసీలకు ఐదు సంవత్సరాలలో లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతాం, సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పారు. బీసీ సబ్ప్లాన్ ప్రస్తావన లేదు. బీసీలో బీసీ వెల్ఫేర్కు ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా, మైనార్టీలను, యువతను దారుణంగా కాంగ్రెస్ పార్టీ ఈ బడ్జెట్లో మోసం చేసింది అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దారుణంగా.
ఆబ్జెక్షన్ అధ్యక్ష. సార్, పెద్దలు శ్రీహరి గారు ఇప్పటికే గంట మీద మూడు నిమిషాలు మాట్లాడారు అధ్యక్ష. డిస్టర్బెన్సెస్కు సంబంధించి మీరు ప్రస్తావన చేశారు కనుక అది ఐదు ఆరు ఎనిమిది నిమిషాల వరకు ఉంది అధ్యక్ష. నేను కోరుతా ఉన్నాను కడియం శ్రీహరి గారు, వారు మాట్లాడే ప్రతి అంశాన్ని కూడా మేము క్షుణ్ణంగా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వారికి ఉన్న అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారు మంచి సూచనలు, సలహాలు, రేపు ఇది ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్ కనుక రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్న సందర్భంలో వారు చెప్పే మంచి